నేను బెట్టింగ్స్ గురించి మాట్లాడుతున్నాను. బెట్టింగ్స్లో వీళ్ళు దొరికారు, వీళ్ళు సెలబ్రిటీస్ బెట్టింగ్ ప్రమోట్ చేశారు. ఇక్కడ ఐబొమ్మ రవి గారు కూడా ఇది బెట్టింగ్ యాప్ పైసలు ఇవ్వడం వల్ల వెబ్సైట్ అనేది నడిపించుకున్నాడు. ఇలా చాలా వింటుంటాం, betting apps తెలియకుండా ప్రమోట్ చేశారు. ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో మరియు ఆన్లైన్లో వీడియోలలో వాళ్ళకు వాళ్ళ పైన కేసులు అయ్యాయి మనకు తెలుసు. దాంట్లో రానా గారు ఉన్నారు, విజయ్ దేవరకొండ గారు ఉన్నారు. ఇంకా హీరోయిన్లో మంచు మంచు ఓకే నిధి అగ్రవాల్ గారు ఉన్నారు, మంచు లక్ష్మి గారు ఉన్నారు. ఇలా వీళ్ళు సెలబ్రిటీలు అయ్యుండి బెట్టింగ్ ప్రమోట్ చేస్తారు అని అడగడం జరిగింది. ఇక్కడ ఇవి వదిలిపెడితే ఇక్కడ మన చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా ఆడుతున్నా ఇక్కడ గల్లీ క్రికెట్ ఆడతారు. గల్లీ క్రికెట్లో ఒక గ్రౌండ్ ఉంటుంది. అక్కడ గ్రౌండ్లో క్రికెట్ ఆడతారు వాళ్ళు వీళ్ళు. ఆడేటప్పుడు నేను గుర్తుకుంది నాకు, చిన్న ఉన్నప్పుడు ఏదో సరదాకి ఆడుతునేది. ఫస్ట్ క్రికెట్ ఊరికే మా డాడీ క్రికెట్ చూడరా క్రికెట్ చూడరా అంటే అప్పటి నుంచి క్రికెట్ ఆడదాం, బాల్ వేసి బ్యాట్ వేసి కొట్టేయడం ఇలా అయ్యింది. తర్వాత గ్రౌండ్లో అందరితో కలిసి ఆడడం జరిగింది. అప్పుడు ఆడడంలో కొద్దిగా వయసు పెరిగే కొద్దీ ఇది బెట్ అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ బెట్ అనేది అది మామూలు విషయం ఆ టైంలో. కానీ ఇప్పుడు చూస్తే లక్షలు పోతున్నాయి, కొందరు అయితే కోట్లు పోయాయి ఆన్లైన్లో చూస్తే. ముఖ్యంగా మైసమ్మ కూడా అలా చూస్తే ఈ టీం గెలుస్తుందని లక్ష, ఆ టీం గెలుస్తుందని లక్ష. ఈ పైసలు తీసుకుపోయి ఏం చేస్తారు? తింటారు, తాగుతారు. ఇది ఈ పైసల కోసం ఒకరి కోసం ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు బెట్టింగ్ వేస్తారు. ఇక్కడ ఒక అతనైతే దాదాపుగా హాస్టల్ నుంచే బయటికి వెళ్ళగొట్టారని చెప్పుకోవచ్చు. ఎన్నో లక్షలు, దాదాపుగా ఇరవై లక్షల పైన ఖర్చు పెట్టడం జరిగింది. బెట్టింగ్ వేసి వేరే వాళ్ళకి తినిపించి తాపించి అలా దాదాపుగా అంత అమౌంట్ అయిపోగొట్టాడు. అది ఒక ఆశ్చర్యం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ బెట్టింగు అనేది నాకు అలవాటు లేదు. చాలా వరకు పందెం ఎంత అని డైలాగ్ వస్తుంది. పందెం ఎంత అనే డైలాగే చాలా ప్రమాదకరం. ఇక్కడ మహాభారతంలో చూస్తే బెట్టింగ్ వేసి వాళ్ళు ఇక్కడ వనవాసానికి వెళ్ళారని చెప్పుకోవచ్చు. పాండవులు కౌరవులు ఇక్కడ ఉన్నారు. కుళ్ళు కుతంత్రాలు చేసి బెట్టింగ్ వేపించి మంచిగా పాండవులను బయటికి పంపించారు. ఇలాంటి ఇలాంటివి జరుగుతున్నాయి. ఇక్కడ మా ఫ్రెండ్స్ కూడా చాలా వరకు ఇక్కడ గద్వాల్లో చూస్తే కొంతమంది వేస్తున్నారు బెట్టింగ్, కొంతమంది టైం పాస్ కూడా వేస్తారు అది ఇది అని. మొత్తానికైతే తిని తాగడానికి వేస్తున్నారని చెప్పుకోవచ్చు బెట్టింగ్. హైదరాబాద్లో చూస్తే ఎవరిని టచ్ చేసినా ఈ టీంకి వేస్తావా బెట్టు, ఆ టీంకి వేస్తావా అనే బెట్టింగ్ డైలాగులు వస్తాయి. ఇక్కడ మా గద్వాల్లో చూస్తే దాదాపుగా మా ఫ్రెండ్స్ కొందరు ఉన్నారు, వాళ్ళ ఎవరికి బెట్టింగ్స్ అలవాటు లేదు. దాదాపుగా అందరూ మందు కూడా అలవాటు లేదు. ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్లో చూస్తే స్టార్టింగ్లో ఏమీ తెలియదు, ఫోర్త్ ఇయర్ వచ్చేసరికి తప్పకుండా మందు అలవాటు అయ్యి ఉంటుంది. సిగరెట్ స్మోక్ చేస్తారు ఒకరిని చూసి ఒకరు. ఇలా బెట్టింగ్ క్రికెట్ ఆడడం వేరు, ఇలా గ్రౌండ్లో ఏకంగా ఆన్లైన్లోనే బెట్టింగ్ చేస్తారు. ఒకరొకరు ఫోన్లు మాట్లాడతారు. కొద్దిగా వెబ్సైట్లలో నడుస్తుండే, ఇప్పుడు ఏం నడుస్తుందో నాకు తెలియదు. ఇలా కొందరు ఆస్తులే పోగొట్టుకున్నారు బెట్టింగ్ వేసి అని చెప్పుకోవచ్చు. నాకైతే చిన్న ఉన్నప్పుడు ఏదో క్రికెట్ మ్యాచ్లో బెట్ వేసాను. తర్వాత ఈ బెట్టింగు క్రికెట్ జోలికి ఇక్కడ పోలేదు. ఆన్లైన్లో కూడా ఆ మ్యాచ్ ఈ టీం గెలుస్తా ఆ టీం గెలుస్తా అని కూడా బెట్టేస్తుండే క్రికెట్. ఏ టీం అయినా గెలవని నాకు వద్దు అని ఏదో ఒకటి చూసుకుంటా పోయేది. నేను పని చేసే రకం, నేను ఊకే ఉండను, ఒక తాన్లా కుసోలేనని చెప్పుకోవచ్చు. అక్కడ ఇక్కడ తిరుగు రకం నేను, అలాంటి మనిషిని. ఎందుకో బెట్టింగ్ అలవాటు కాలేదు. ఇక్కడ నలుగురు కూర్చున్న కాడ అది ఇది అని ఆలోచిస్తారు. ఒకరి నుంచి ఒకరికి అలవాటు అయితే కొన్ని కొంతమంది మనకు చూస్తే ఎలా పండియాలి అని ఒకరి నుంచి ఒకరు తెలుసుకుంటారు తెలియనేటివి. అలానే ఇవి కూడా అంతే. ఒకరు ఇది చేయమంటే బెట్టేయరా బాగుంటుంది, మంచిగా పైసలు వస్తాయి, ఇంతే సింపుల్ అని ఇలాంటి డైలాగులు అంటారు. ఏ నిజమేమో అని ఒకసారి వేసి చూస్తారు. ఇక్కడ చాలా వరకు మా ఫ్రెండ్స్ చూస్తే నేనే ఆన్లైన్లో పైసలు ఇచ్చేది వాళ్ళకి. అరే వద్దురా రే నన్ను అడగొద్దనరా నన్ను అడగొద్దనరా అని నాతోనే తీసుకునేది. కొందరు అయితే వద్దురా ఇరవై రూపాయలు రే ఇరవై రూపాయలు తిన్నిక ఉంటుందిరా నాకు అంటే కూడా ఇప్పించుకునేది. యాభై రూపాయలు ఇప్పించుకునేది, వంద రూపాయలు ఇప్పించుకునేది. ఇట్లా చిన్న చిన్న అమౌంట్ నేను కూడా ఇచ్చాను. అలాంటి పరిస్థితిలో ఉంది. Betting ఆడకండి. Betting ఆడితే తెలుసు కదా మనకు, హిస్టరీలో చూస్తే ఇలానే జరిగింది ఇబ్బందులు. ఇక్కడ రియల్ లైఫ్లో కూడా చాలా వరకు బెట్టింగ్ వేసి నష్టపోతున్నారు. బెట్టింగ్ వేయకండి. చాలా వరకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ గద్వాల్లో బెట్టింగ్ వేస్తున్నారంట. మరి చూసుకోండి, కొద్దిగా బెట్టింగ్ జోలికి వెళ్ళకండి.